2015 నుంచి 19 వరకు నేను చాలా కామెడీ సినిమాలే చేస్తాను, సీరియస్ సినిమాలు ఏం చేయలేదు అప్పుడు. బట్ అది కూడా ఏమైపోయిందంటేనంటే ఆడియన్స్కి ఎప్పుడు 2002 నుంచి అదే కామెడీ చేస్తున్నాం, అదే కామెడీ చేస్తున్నాం అంటే మనకి రోజు ఒకటే ఫుడ్ తింటేనంటే మొహం వచ్చేస్తుంది కదా ఎక్కడో చోటకు వచ్చేటప్పటికి. అలాగే కొంచెం వెరైటీ అనుకున్నారండి. సో మా వాంటెడ్ టు నాంది తర్వాత కొంచెం డిఫరెంట్ సినిమాలు చూస్ చేసుకుంటూ జరిగిందండి. బట్ now next again అండి, ఇప్పుడు ఈ సినిమా తర్వాత 12 రైల్వే కాలనీ తర్వాత ఆల్కహాల్ ఉందండి. ఆల్కహాల్ తర్వాత ఇమీడియట్గా రెండు సినిమాలు కామెడీ సినిమానండి. ఎందుకంటే ప్రతి 10 ఇయర్స్కి కామెడీ కూడా మారిపోతుందండి. ఇప్పుడు నేను ‘కితకితలు’ సినిమా ఇప్పుడు చేస్తే ఇప్పుడు నన్ను యాక్సెప్ట్ చేయరండి, ఎందుకంటే బాడీ షేమింగ్ అంటారు. లేకపోతే ఇప్పుడు శివశాస్త్రి ఇప్పుడు చేస్తే చాలా గొడవలు అయిపోతాయండి అంటే క్యాస్ట్ బేసిస్లో కానీ. సో ఇవన్నీ I think నా ఎక్కువ ఏమైపోయిందంటే మోర్ కొంచెం దేని గురించి మాక్ చేయకూడదు, ఎవరి గురించి దాన్ని ఏమంటారంటే బాడీ షేమింగ్ చేయకూడదు, ఇలా రకరకాల కామెడీస్కి వచ్చేటప్పటికి రూల్స్ వచ్చేసిందండి. సో అవన్నీ దాటుకుని ఆర్గానిక్గా కామెడీ అంటే ఇప్పుడు మన